నమస్కారం. ఒక్కసారి మన రోజువారీ జీవితాన్ని ఊహించుకుందాం. ఆఫీసులో రోజంతో పని, మీటింగ్సు, డెడ్లైన్సు, ఆ టెన్షన్ అంతా మోసి అలిసిపోయి సాయంత్రం ఇంటికొస్తాం. వచ్చిన తర్వాత కూడా పనులుంటే కుటుంబంతో కాసేపు గడిపి రాత్రి భోజనం చేసేసరికి చాలా ఆలస్యమవుతుంది. ఏదో ఒకటి తొందరగా తినేసి ఇక పడుకుందాం, ఈరోజుకి అలసట చాలు అనుకునే టైంలో మెల్లగా కంటి కింద కణత దగ్గర ఒక చిన్న నొప్పి మొదలవుతుంది. మొదట దాన్ని మనం పెద్దగా పట్టించుకోం, ఏదో స్ట్రెస్ వల్ల వచ్చుంటుందిలే అని సరిపెట్టుకుంటాం. కాని ఆ నొప్పి నెమ్మదిగా ఒక సన్నని దారంలా పాకుతూ తలంతా బరువుగా మార్చేస్తుంది. అదే సమయంలో ఛాతీలో కూడా ఏదో తెలియని మంట, తేన్పులు, ఈ లక్షణాలన్నీ కలిపి మనల్ని ఇబ్బంది పెడుతున్నా రేపటికి తగ్గిపోతుందిలే అనే ఒకే ఒక ఆశతో నిద్రలోకి జారుకుంటాం. కాని తెల్లవారి లేచేసరికి ఆ నొప్పి తగ్గకపోగా ఇంకాస్త పెరిగి కళ్ళు తెరవడానికే కష్టంగా అనిపిస్తుంది. ఆఫీస్కు సెలవు పెట్టలేని పరిస్థితి. ఇక లాభం లేదని దగ్గర్లో ఉన్న డాక్టర్ దగ్గరికి వెళ్తాం. ఆయన మనల్ని చూసి రెండు మూడు మామూలు ప్రశ్నలు అడుగుతారు. రాత్రి ఏం తిన్నారు, నిద్ర సరిపోయిందా, ఒత్తిడిగా ఉందా అని. మన కథ అంతా విన్నాక చివరకు వాళ్ళు ఎంతో నమ్మకంగా చెప్పే ఒకే ఒక మాట, మీకేం పర్లేదు, గ్యాస్ట్రిక్ సమస్య ఉంది, ఈ గ్యాస్ టాబ్లెట్ వేసుకోండి, అంతా తగ్గిపోతుంది అని చెప్పి పంపించేస్తారు. మనలో చాలామందికి ఈ అనుభవం ఎదురయ్యే ఉంటుంది కదా. ఇది మన ఇంట్లోనో మన స్నేహితులకో లేదా మనకే దాదాపు రోజూ జరిగే కథలాంటిది. కాని అసలు ప్రశ్నేమిటంటే, కడుపులో గ్యాస్కి కంటి నొప్పికి నిజంగానే అంత సూటిగా సంబంధముందా? లేకపోతే డాక్టర్లు, పేషెంట్లు ఇద్దరూ కలిసి ఒక పెద్ద గందరగోళంలో చిక్కుకున్నారా? ఈరోజు మనం ఈ విషయంలో ఒక స్పష్టమైన అవగాహనకు వద్దాం. ఈ రెండింటి మధ్య ప్రత్యక్ష సంబంధం లేదు, కాని పరోక్ష సంబంధం మాత్రం ఖచ్చితంగా ఉంది. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే, గ్యాస్ట్రిక్ సమస్య కంటి నొప్పికి మూల కారణం కాదు, కాని దాన్ని నిద్రలేపే ఒక ట్రిగ్గర్ లేదా ఒక ప్రేరేపకం. అసలది ఎలా జరుగుతుంది? కేవలం కడుపులో ఉన్న సమస్య మన కంటిని అంతలా ఎలా ప్రభావితం చేస్తుంది? దీని వెనుక మనం తెలుసుకోవాల్సిన సైన్స్ ఏంటి? ఈ ప్రశ్నలన్నింటికి సమాధానాలు ఈరోజు మనం చాలా స్పష్టంగా, నెమ్మదిగా తెలుసుకుందాం. ఈ మాట మనలో చాలామంది ఎన్నోసార్లు వినే ఉంటారు. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు డాక్టర్ గారు ఎంతో అనుభవంతో ఈ మాట చెప్పగానే మనలో సగం మందికి అమ్మయ్యా, ఇంత చిన్న కారణానికా నేనింతలా కంగారు పడ్డాను అని ఒక రకమైన రిలీఫ్ వస్తుంది. ఆ క్షణానికి మనసు తేలికపడుతుంది. కాని ఇంకొంతమందికి, ముఖ్యంగా ఏళ్ల తరబడి సమస్యతో బాధపడేవారికి మళ్లీ అదే మాట, నా బాధ వీరికెప్పటికీ అర్థం కాదా అనే ఒక లోతైన నిరాశ, ఒక అసహనం కలుగుతుంది. ఎందుకంటే ఆ నొప్పిని అనుభవించే వారికే తెలుస్తుంది దాని తీవ్రత. అది కేవలం గ్యాస్ వల్ల వచ్చేంత తేలికైన నొప్పి కాదని వాళ్ల మనసుకు తెలుసు.
కంటి చుట్టూ ఉన్న నరాలను ఎవరో వెనక్కి లాగుతున్నట్టు, తలలోపలేదో తెలియని ఒత్తిడి పేరుకుపోయినట్టు, కొన్నిసార్లు ఉదయం పూట ఆ వెలుగులు చూడ్డానికే కళ్ళు కూసిపోతుంటాయి. కాని మనకు తరచుగా దొరికే సమాధానం ఇదే. ఈ ఒక్క వాక్యం మనల్ని ఆ క్షణానికి సమాధానపరిచినా అసలు సమస్య మూలాలను మాత్రం పరిష్కరించదు. అది కేవలం పైపైన కనిపించే లక్షణాన్ని తాత్కాలికంగా అణిచివేస్తుంది, అంతే. ఈ మాట వెనుకున్న అసలర్థమేమిటి? ఇది పూర్తిగా అబద్ధమా, లేక ఇందులో ఏదైనా శాస్త్రీయమైన నిజం దాగి ఉందా? ఈ గందరగోళాన్ని తొలగించుకోవడమే మన ఈరోజు ముఖ్య ఉద్దేశం. ఒక్క క్షణవాగి మనస్ఫూర్తిగా ఆలోచిద్దాం. మన శరీరం ఒక అద్భుతమైన యంత్రం, కాని అదే సమయంలో అత్యంత క్లిష్టమైనది కూడా. కడుపులో, అంటే మన జీర్ణ వ్యవస్థలో మొదలైన ఒక సమస్య నేరుగా కంటి దగ్గర, అంటే మన నాడీ వ్యవస్థకు సంబంధించిన సున్నితమైన భాగంలో నొప్పిని ఎలా కలిగిస్తుంది? ఈ రెండిటి మధ్య నేరుగా ఏదైనా నరం అనుసంధానమయ్యుందా? కడుపులో ఉత్పత్తి అయ్యే ఆమ్లం ఆవిరై పైకి ప్రయాణించి కంటిని చేరుకుంటుందా? అస్సల్లేదు కదా. అలాంటప్పుడు గ్యాస్ వల్లే కంటినొప్పి వస్తుందనేది ఎంతవరకు తార్కికంగా ఉంది? ఇదొక సులభమైన సమాధానంలా అనిపిస్తుంది. ఎందుకంటే మనకొక శత్రువు ఎవరో తెలిస్తే పోరాడటం తేలిక. ఇక్కడ గ్యాస్ అనేది ఒక తేలికైన శత్రువు. కాని ఈ సమాధానం అస్సలు సమస్యను పక్కదారి పట్టిస్తుంది. ఈ సింపుల్ సమాధానం వెనుక మనం చూడని, అర్థం చేసుకుని ఎన్నో లోతైన కారణాలు, మన జీవనశైలికి సంబంధించిన పొరపాట్లు దాగి ఉన్నాయి. ఆ కారణాలను మనం విస్మరించినంతకాలం మనం గ్యాస్ టాబ్లెట్లు వేసుకుంటూ తాత్కాలిక ఉపశమనం పొందుతామే తప్ప శాశ్వత పరిష్కారం వైపు ఒక్క అడుగు కూడా ముందుకు వెయ్యలేం. కాబట్టి మనమే ఆలోచించాలి. కథ అంత సులభం కాదు కదా. దీని వెనుకున్న సైన్స్ను, మన శరీరంలోని ఆశ్చర్యకరమైన అంతర్గత కనెక్షన్లను మనం తప్పకుండా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మనం అసలైన విషయానికొద్దాం. ఈ సమస్యను సరిగ్గా అర్థం చేసుకోవాలంటే మనం రెండు ముఖ్యమైన పదాల మధ్య తేడాను చాలా స్పష్టంగా గుర్తించాలి. ఇక్కడ మనం చూస్తున్నట్టుగా ఒకటి ప్రత్యక్ష కారణం, మరొకటి పరోక్ష ప్రేరేపకం. గ్యాస్ట్రిక్ సమస్య కంటి నొప్పికి ప్రత్యక్ష కారణం కాదు. అంటే కడుపులో ఎసిడిటీ పెరగడం వల్ల నేరుగా కంటిలోని నరాలకు నొప్పి కలగదు. ఈ రెండిటి మధ్య అలాంటి డైరెక్ట్ లింకును నిరూపించడానికి బలమైన శాస్త్రీయ ఆధారాలు దాదాపుగా లేవని చెప్పాలి. కానీ ఇవి ఒక పరోక్ష ప్రేరేపకం లేదా ఇండైరెక్ట్ ట్రిగ్గర్. ఈ పదం చాలా చాలా ముఖ్యం. దీని అర్థమేంటంటే మన శరీరంలో ఇప్పటికే ఉన్న ఒక బలహీనతను లేదా ఒక సున్నితత్వాన్ని ఈ గ్యాస్ సమస్య బయటకు తీసుకువస్తుంది, లేదా అప్పటికే ఉన్న నొప్పిని మరింత తీవ్రం చేస్తుంది. దీన్ని ఒక చిన్న ఉదాహరణతో అర్థం చేసుకుందాం.
మన ఇంట్లో ఎలక్ట్రికల్ వైరింగ్ చాలా పాతది అనుకుందాం. అందులో ఎక్కడో ఒక చిన్న లోపం ఉంది. అది ఉన్నంత మాత్రాన ఏమీ కాదు. లైట్లు, ఫ్యాన్లు మామూలుగానే పనిచేస్తాయి. కానీ ఒకరోజు మీరు ఒకేసారి ఏసీ, గీజరు, వాషింగ్ మెషిన్ అన్నీ ఆన్ చేసినప్పుడు ఆ లోడ్ ఒక్కసారిగా ఎక్కువై షార్ట్ సర్క్యూట్ అవుతుంది. ఇక్కడ షార్ట్ సర్క్యూట్కి కారణం ఏసీయో గీజరో కాదు. అసలు కారణం వైరింగ్లో ఉన్న లోపం. కానీ ఈ పరికరాలన్నీ కలిసి ఆ లోపాన్ని ట్రిగ్గర్ చేశాయి. అలాగే మన శరీరంలో కంటికి సంబంధించిన ఒత్తిడి, నిద్రలేమి లేదా పోషకాహార లోపం వంటి సమస్యలు ఉన్నప్పుడు ఈ గ్యాస్ట్రిక్ సమస్య ఒక అదనపు భారంలా పనిచేసి ఆ నొప్పిని బయటపడుతుంది. ఈ ట్రిగ్గర్ అనే పదాన్ని మనం ఇంకాస్త లోతుగా అర్థం చేసుకుందాం. ట్రిగ్గర్ అంటే మూల కారణం కాదు. ఇది కేవలం ఒక స్విచ్ లాంటిది. ఉదాహరణకు ఒక గదిలో చీకటిగా ఉంది. దానికి అసలు కారణం బల్బ్ ఫ్యూజ్ అయిపోవటం. కానీ మీరు గోడ దగ్గరున్న స్విచ్ వేసినప్పుడే ఆ విషయం మీకు తెలుస్తుంది. ఇక్కడ స్విచ్ సమస్య కాదు, బల్బ్ అసలు సమస్య. అలాగే మన శరీరంలో కంటి నొప్పి రావటానికి అసలు కారణాలు వేరే ఉండొచ్చు. ఉదాహరణకు గంటల తరబడి కంప్యూటర్ లేదా ఫోన్ చూడటం వల్ల కంటి కండరాలు అలిసిపోయి ఉండవచ్చు. లేదా మనం కూర్చునే భంగిమ సరిగ్గా లేకపోవడం వల్ల మెడనరాలు బిగుసుకుపోయి ఉండవచ్చు. లేదా శరీరంలో విటమిన్ల లోపం ఉండవచ్చు. ఇవన్నీ అసలు కారణాలు. అంటే ఫ్యూజ్ అయిన బల్బులాంటివి. ఈ పరిస్థితుల్లో ఒకరోజు రాత్రి మనకు తీవ్రమైన గ్యాస్ ఎసిడిటీ వచ్చి దానివల్ల రాత్రంతా సరిగ్గా నిద్రపట్టకపోతే ఆ నిద్రలేమి మన శరీరంలోని ఒత్తిడిని అమాంతం పెంచుతుంది. ఆ పెరిగిన ఒత్తిడి అప్పటికే అలిసిపోయి ఉన్న కంటి కండరాలపై మరింత భారం వేసి నొప్పిని బయటకు తెస్తుంది. ఇక్కడ గ్యాస్ సమస్య ఆ నొప్పిని పుట్టించలేదు, కాని అప్పటికే ఉన్న సమస్యను యాక్టివేట్ చేసింది. అంటే దాన్ని ప్రేరేపించింది. ఈ చిన్న తేడాను మనం అర్థం చేసుకోగలిగితే సమస్యను పరిష్కరించడానికి సరైన దారిలో వెళ్ళగలుగుతాం. సరే, ఇప్పటివరకు మనకు ఒకటే స్పష్టమైంది. గ్యాస్ సమస్య కంటి నొప్పికి ఒక ట్రిగ్గర్ అని. కానీ ఈ ట్రిగ్గరింగ్ అనే ప్రక్రియ ఎలా జరుగుతుంది? కడుపులోని అసౌకర్యం మన తలలో కంటి దగ్గర నొప్పిగా ఎలా మారుతుంది? ఈ రెండిటి మధ్య ఉన్న ఆ రహస్య మార్గాలేమిటి? మన శరీరంలో ప్రధానంగా రెండు మార్గాలున్నాయి. ఈ రెండు మార్గాల ద్వారా కడుపులోని సమస్య కంటి నొప్పిని ప్రేరేపించగలదు. మొదటిది ఒత్తిడి మార్గం. దీనిని మనం స్ట్రెస్ హైవే అని పిలుచుకుందాం. రెండవది పోషకాలను దొంగిలించే మార్గం. దీనిని న్యూట్రియంట్ థీఫ్ అని పిలుద్దాం. ఈ రెండు మార్గాల గురించి మనం ఇప్పుడు చాలా వివరంగా, నెమ్మదిగా తెలుసుకుందాం. ఈ రెండింటినీ అర్థం చేసుకుంటే మన కంటి నొప్పికి అసలు కారణమేమిటో మనకే స్పష్టంగా తెలుస్తుంది.
మొదటి మార్గం the stress highway. ఇది చాలామందిలో సాధారణంగా కనిపించే కనెక్షన్. కథ ఇక్కడ మొదలవుతుంది. ఒక రోజు రాత్రి ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాం, అక్కడ బాగా మసాలాలున్న భోజనం చేశాం లేదా చాలా ఆలస్యంగా తిన్నాం. దానివల్ల కడుపులో గ్యాస్, ఎసిడిటీ, ఛాతీలో మంట మొదలయ్యాయి. దీనివల్ల మనం రాత్రంతా సరిగ్గా నిద్రపోలేకపోయాం. అటూ ఇటూ దొర్లుతూ ఎంతో అసౌకర్యంగా గడిపాం. ఇది మొదటి దశ. ఇక రెండవ దశలో ఈ నిద్రలేమి మన శరీరంలో కార్టిసాల్ అనే ఒత్తిడి హార్మోన్ను పెంచుతుంది. మన మెదడు మన శరీరం పూర్తి విశ్రాంతి తీసుకోకపోవటంతో ఒక తెలియని ఆందోళన మొదలవుతుంది. మూడవ దశలో ఈ మానసిక ఒత్తిడి శారీరక ఒత్తిడిగా మారుతుంది. మన మెడ, భుజాలు, తల వెనుక భాగంలోని కండరాలు మనకు తెలియకుండానే రాయిలా బిగుసుకుపోతాయి. చాలామంది ఒత్తిడిలో ఉన్నప్పుడు పళ్ళు కొరుకుతారు లేదా భుజాలు పైకెత్తి బిగబట్టి కూర్చుంటారు. ఈ కండరాలన్నీ మన తలకి, కంటి చుట్టూ ఉన్న చిన్న చిన్న కండరాలకు కనెక్ట్ అయి ఉంటాయి. ఇక చివరి నాలుగవ దశలో ఈ బిగుసుకుపోయిన కండరాలు కంటి చుట్టూ ఉన్న నరాలపై, రక్తనాళాలపై ఒత్తిడిని కలిగిస్తాయి. దాంతో కళ్ళు బరువుగా అనిపించటం, కంటి వెనుక భాగంలో ఒక పల్సేటింగ్ నొప్పి, తలనొప్పి వంటివి మొదలవుతాయి. ఇప్పుడు ఈ గొలుసును చూడండి. గ్యాస్ సమస్య నేరుగా కంటి నొప్పిని కలిగించలేదు. అది ఒక గొలుసుకట్టు చర్యను ప్రారంభించింది. కడుపులో సమస్య, అది నిద్రలేమికి దారితీసింది. నిద్రలేమి ఒత్తిడిని పెంచింది. ఆ ఒత్తిడి కండరాలను బిగుతుగా మార్చింది. ఆ బిగుతు కంటి నొప్పిగా బయటపడింది. ఈ మార్గాన్ని అర్థం చేసుకుంటే కేవలం గ్యాస్ టాబ్లెట్ వేసుకోవటం పరిష్కారం కాదని, మంచి నిద్ర, ఒత్తిడిని తగ్గించుకోవటం కూడా అంతే ముఖ్యమని మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఇప్పుడు మనం రెండవ, మరింత సూక్ష్మమైన, చాలామంది గుర్తించని ఒక ముఖ్యమైన మార్గం గురించి మాట్లాడుకుందాం. దీని పేరు the nutrient thief, అంటే పోషకాలను దొంగిలించేది. ఇది ఒక్కరోజులో జరగదు, నెమ్మదిగా సంవత్సరాల తరబడి మనకు తెలియకుండానే జరుగుతుంది. మనలో చాలామందికి దీర్ఘకాలికంగా గ్యాస్, ఎసిడిటీ సమస్యలు ఉంటాయి. దీనికోసం వాళ్ళు ఏళ్ల తరబడి రోజూ యాంటాసిడ్లు, ముఖ్యంగా పీపీఐ అంటే ప్రోటాన్ పంప్ ఇన్హిబిటర్స్ రకానికి చెందిన మందులు వాడుతూ ఉంటారు. ఉదయం లేవగానే టీ తాగినంత సులభంగా ఈ టాబ్లెట్ వేసుకుంటారు. ఈ మందులు కడుపులో ఆమ్లాన్ని తగ్గించడానికి అద్భుతంగా పనిచేస్తాయి, అందులో సందేహం లేదు. కానీ వాటిని దీర్ఘకాలికంగా సరైన వైద్య పర్యవేక్షణ లేకుండా వాడటం వల్ల ఒక పెద్ద సైడ్ ఎఫెక్ట్ ఉంటుంది. కడుపులోని ఆమ్లం మనకు శత్రువు మాత్రమే కాదు, మిత్రుడు కూడా. అది మనం తిన్న ఆహారం నుండి ముఖ్యమైన పోషకాలను, ముఖ్యంగా vitamin B twelve, magnesium, iron వంటి వాటిని గ్రహించడానికి సహాయపడుతుంది. ఈ మందులు ఆమ్లాన్ని తగ్గించడం వల్ల మన శరీరం ఈ పోషకాలను సరిగ్గా గ్రహించుకోలేదు. ఇప్పుడు గొలుసు ఎలా సాగుతుందో చూద్దాం. మొదటి దశ, దీర్ఘకాలిక గ్యాస్ సమస్య లేదా మందుల వాడకం. రెండవ దశ పోషకాల శోషణ తగ్గడం. మూడవ దశలో శరీరంలో విటమిన్ బి ట్వెల్వ్ వంటి వాటి లోపం ఏర్పడటం. విటమిన్ బి ట్వెల్వ్ మన నరాల ఆరోగ్యానికి ప్రాణం లాంటిది. దాని లోపం వల్ల నరాల బలహీనత, నరాల్లో మంట, సూదులతో గుచ్చినట్టు అనిపించటం, కొన్నిసార్లు ముఖం మీద, కంటి చుట్టూ ఒక రకమైన వింత నొప్పి లేదా తిమ్మిరి వంటి లక్షణాలు కనిపిస్తాయి. ఇక చివరి దశలో ఈ నరాల సంబంధిత నొప్పి కంటి నొప్పిగా బయటపడుతుంది. అప్పుడు ఆ వ్యక్తి ఏమనుకుంటాడంటే, నాకు గ్యాస్ వల్లే ఈ కంటి నొప్పి వస్తోంది అనుకుంటాడు. కాని అసలు కారణం గ్యాస్ మందుల వల్ల వచ్చిన బి ట్వెల్వ్ లోపం. ఇక్కడ గ్యాస్ సమస్య ఒక దొంగలా పనిచేసి శరీరానికి అత్యవసరమైన పోషకాలను అందకుండా చేసింది. కాబట్టి మూలం గ్యాస్ కాదు, దాని పర్యవసానంగా వచ్చిన పోషకాహార లోపం. ఇప్పటిదాకా మనం కారణాల గురించి, వాటి వెనుక ఉన్న సైన్స్ గురించి వివరంగా మాట్లాడుకున్నాం. గ్యాస్ సమస్య మన కంటి నొప్పిని ఎలా ప్రేరేపిస్తుందో రెండు ముఖ్యమైన మార్గాల ద్వారా అర్థం చేసుకున్నాం. జ్ఞానం చాలా ముఖ్యం, కానీ ఆ జ్ఞానాన్ని ఆచరణలో పెట్టకపోతే ఎలాంటి ప్రయోజనం ఉండదు. కాబట్టి ఇప్పుడు మనం పరిష్కారాల వైపు అడుగులు వేద్దాం. సరే, నాకు ఈ కనెక్షన్ అంతా అర్థమైంది, ఇప్పుడు నేనేం చేయాలి అనే ప్రశ్నకు సమాధానం తెలుసుకుందాం. ఈ విభాగంలో మనం రెండు చాలా ముఖ్యమైన విషయాలు చర్చిస్తాం. మొదటిది, ఏ లక్షణాలు కనిపిస్తే మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే డాక్టర్ను సంప్రదించాలి. రెండవది, ఈ సమస్యను దీర్ఘకాలికంగా మన నియంత్రణలో ఉంచుకోవడానికి మనం అలవర్చుకోవాల్సిన మంచి అలవాట్లేమిటి. ఈ రెండింటి మధ్య తేడా తెలుసుకోవడం చాలా అవసరం. ఎందుకంటే ప్రతి నొప్పిని గ్యాస్ అని తేలిగ్గా తీసుకోకూడదు, అలాగే ప్రతి చిన్న సమస్యకు అనవసరంగా కంగారు పడాల్సిన అవసరం కూడా లేదు. ఈ స్లైడ్లో ఉన్న లక్షణాలను చాలా జాగ్రత్తగా, చాలా శ్రద్ధగా గమనించండి. ఇవి రెడ్ ఫ్లాగ్స్, అంటే ప్రమాద సంకేతాలు. ఈ లక్షణాలు కనిపిస్తే ఇది గ్యాస్ వల్లే వచ్చిందిలే, ఒక టాబ్లెట్ వేసుకుంటే పోతుందిలే అని అస్సలు ఏమాత్రం అనుకోవద్దు. ఇది చాలా ప్రమాదకరం కావచ్చు. ఆ లక్షణాలేవంటే, హఠాత్తుగా భరించలేనంత తీవ్రమైన కంటినొప్పి రావడం, దృష్టి అకస్మాత్తుగా మసకబారడం లేదా ఒక వస్తువు రెండుగా కనిపించడం, కంటిలో ఎరుపు, వాపు లేదా ఆగకుండా నీరు కారడం, కంటిని అటూ ఇటూ కదిపినప్పుడు కత్తితో పొడిచినట్టు నొప్పి రావడం. వీటన్నిటితో పాటు వాంతులు, తల తిరగడం లేదా శరీరం ఒకవైపు బలహీనంగా పని చేయడం లేదని అనిపించడం. ఈ లక్షణాలు గ్లాకోమా, తీవ్రమైన మైగ్రేన్, క్లస్టర్ తలనొప్పి, కంటి ఇన్ఫెక్షన్ లేదా కొన్నిసార్లు మెదడుకు సంబంధించిన తీవ్రమైన సమస్యలకు సంకేతం కావచ్చు.
ఇలాంటి సమయంలో మనం చేయాల్సిన మొదటి పని వెంటనే ఒక కంటి డాక్టర్ అంటే ఆఫ్థమాలజిస్ట్ లేదా ఒక జనరల్ ఫిజిషియన్ను కలవడం. ముందు ఒక గ్యాస్ టాబ్లెట్ వేసి చూద్దాం, తగ్గపోతే అప్పుడు వెళ్దామని సమయాన్ని అస్సలు వృధా చేయకూడదు. గుర్తుంచుకోండి, మన కంటిచూపు విషయంలో కొన్నిసార్లు మనం వృధా చేసే ప్రతి నిమిషం తిరిగి తెచ్చుకోలేని నష్టాన్ని కలిగించవచ్చు. ప్రమాద సంకేతాల గురించి తెలుసుకుందాం. ఇప్పుడు చాలా సందర్భాలలో కనిపించే సాధారణ కంటి నొప్పిని, గ్యాస్ సమస్యను కలిపి ఎలా ఎదుర్కోవాలో చూద్దాం. ఇక్కడ అసలైన పరిష్కారం మందులలో కాదు, మన జీవనశైలిలో, మన రోజువారీ అలవాట్లలోనే దాగి ఉంది. మొదటిది నిద్ర పరిశుభ్రత. రాత్రిపూట కనీసం ఏడు ఎనిమిది గంటల ప్రశాంతమైన, గాఢమైన నిద్ర చాలా అవసరం. పడుకోవడానికి కనీసం రెండు గంటల ముందే భోజనం ముగించండి. పడుకునే ముందు ఫోన్ లేదా టీవీ చూడటం మానేసి ఒక పుస్తకం చదవడం అలవాటు చేసుకోండి. ఇది మన నిద్ర నాణ్యతను పెంచి ఒత్తిడిని సహజంగా తగ్గిస్తుంది. రెండవది ట్వంటీ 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 నియమం. ఇది కంప్యూటర్ ముందు ఎక్కువసేపు పనిచేసేవారికి ఒక వరం లాంటిది. ప్రతి ఇరవై నిమిషాలకొకసారి ఒక ఇరవై సెకండ్ల పాటు ఇరవై అడుగుల దూరంలో ఉన్న ఒక వస్తువును చూడండి. ఇది మన కంటి కండరాలకు అద్భుతమైన విశ్రాంతినిస్తుంది. మూడవది ఒత్తిడిని నిర్వహించడం. ఒత్తిడి పెరిగినప్పుడు మన శ్వాస వేగంగా పైపైన జరుగుతుంది. రోజులో కొన్ని నిమిషాలు కేటాయించి నెమ్మదిగా, దీర్ఘంగా శ్వాస తీసుకోండి. పొట్ట వరకు గాలి పీల్చి నెమ్మదిగా వదలండి. ఇది మన నాడీ వ్యవస్థను శాంతపరుస్తుంది, కండరాల బిగుతును తగ్గిస్తుంది. ఇక చివరిది పోషకాహార లోపాలను సరిదిద్దడం. మన ఆహారంలో ఆకుకూరలు, నట్స్, పప్పుధాన్యాలు ఉండేలా చూసుకోవాలి. అవసరమైతే డాక్టర్ సలహాతో బీ ట్వెల్వ్, మెగ్నీషియం వంటి సప్లిమెంట్లు తీసుకోవాలి. చూశారు కదా, ఈ చిన్న మార్పులు కేవలం గ్యాస్ సమస్యకో కంటి నొప్పికో మాత్రమే కాదు, మన మొత్తం ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ఈరోజు మనం చర్చించుకున్న విషయాలన్నిటి సారాంశం ఈ ఒక్క వాక్యంలో ఉంది. మన శరీరం మనతో నిరంతరం మాట్లాడుతూనే ఉంటుంది. అది కొన్ని సంకేతాలిస్తోంది. కడుపులో మంట ఒక సంకేతం, కంటిలో నొప్పి ఇంకో సంకేతం. మనకు గ్యాస్ వచ్చినప్పుడు కంటి నొప్పి వస్తోందని గమనిస్తే ఆ గ్యాస్ ఒక ట్రిగ్గర్ అని గుర్తించాలి. ఆ సంకేతాన్ని వినాలి, దాన్ని విస్మరించకూడదు. కాని అక్కడతో ఆగిపోకూడదు. ఆ ట్రిగ్గర్కు అంత శక్తినిచ్చే అసలైన సమస్య ఏమిటని లోతుగా వెతకాలి. ఆ మూల కారణమేమిటి? అది మన నిద్రలేమా? మన దీర్ఘకాలిక ఒత్తిడా? గంటల తరబడి మనం చూసే స్క్రీన్ టైమా? పోషకాహార లోపమా? మన మెడకండరాలు బిగుసుకుపోవటమా? మూలకారణాన్ని కనుగొని దాన్ని సరిదిద్దినప్పుడు మాత్రమే మనకు శాశ్వత ఉపశమనం లభిస్తుంది. కేవలం ట్రిగ్గర్ను అణిచిపెట్టడానికి గ్యాస్ టాబ్లెట్లు వేసుకుంటూ ఉంటే లోపలున్న అసలు సమస్య క్యాన్సర్ లాగా అలాగే పెరుగుతూ ఉంటుంది. కాబట్టి మన శరీరం చెప్పే మాట విందాం, కాని అది చెప్పాలనుకుంటున్న పూర్తి కథను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం.
మనం ముగించే ముందు ఈ ఒక్క ప్రశ్నతో మనల్ని మనం ప్రశ్నించుకుందాం. మన శరీరం మనకు పంపుతున్న సంకేతాలను, ఆ నొప్పులను ఒక శత్రువులా చూడొద్దు. వాటిని ఒక మంచి స్నేహితులు పంపుతున్న సందేశాలుగా భావిద్దాం. మన కడుపులో మంట, మన కంటిలో నొప్పి, ఇవన్నీ లోపల ఏదో సరిగ్గా లేదు, కొంచెం శ్రద్ధ పెట్టు అని మన శరీరం మనతో చెప్పడానికి ప్రయత్నిస్తున్న మార్గాలు. మన శరీరం చెప్పే భాషను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. డైట్ ఒక్కటే కాదు, మనసు, నిద్ర, డబ్బు సంపాదించే క్రమంలో మనం పడే ప్రెషర్ అన్నీ కలిస్తేనే ఆరోగ్యం. ఈ ప్రయాణంలో ఈరోజు మనం పంచుకున్న సమాచారం మనందరికీ సహాయపడుతుందని ఆశిస్తున్నాను. ఇలాంటి విషయాలు మన జీవితానికి ఉపయోగపడుతున్నాయి అనిపిస్తే ఈ Wellness geeks ఛానల్ని ఒక ఫ్రెండ్లా భావించి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ సమాచారం నచ్చితే షేర్ చేయండి. ఈ విశ్లేషణలో మీకు బాగా నచ్చిన విషయం కామెంట్ చేయండి. ఇక్కడ మనం ఆరోగ్యం, మనసు, జీవనశైలి అన్నిటినీ చాలా సింపుల్గా మన భాషలో మాట్లాడుకుంటాం. ఈ వీడియోలో చెప్పిన విషయాలు ఇంకా లోతుగా తెలుసుకోవాలంటే డిస్క్రిప్షన్లో కొన్ని మంచి పుస్తకాల లింక్స్ పెట్టాను. మీరు వాటిని కొనుగోలు చేస్తే అది ఈ ఛానల్కు సపోర్ట్ అవుతుంది, మరింత మంచి కంటెంట్ తీసుకురావడానికి సహాయపడుతుంది. మీ ఆరోగ్య ప్రయాణంలో మేము మీకు తోడుగా ఉంటాం. ధన్యవాదాలు.